34, 9:34. అయితే ఫరో వర్షమును వడగండ్లు ఉరుములు నిలిచిపోవుట చూచి అతడును అతని సేవకులను ఇంకా పాపము చేయుచు, అండర్లైన్ చేసుకోండి, ఇంకా పాపము చేయుచు తమ హృదయములను కఠినపరుచుకొనిరి. అందరూ నా వైపు చూడండి. ఎందుకు హృదయం కఠినం చేసుకుంటారు అంటే పాపంలో ఉండేవాడు హృదయాన్ని కఠినం చేసుకుంటాడు. అదే రాశారు అక్కడ, అందుకే చూడమన్నాను నేను. ఇంకనూ పాపము చేయుచు తమ హృదయంలో ఏం చేసుకున్నారు అంటే, ఇప్పుడు ఒక వ్యక్తిలో మార్పు ఎందుకు రావట్లేదంటే ఆ వ్యక్తిలో పాపం ఉంది కనుక. అరే ఎందుకురా ఇంకా హృదయాన్ని కఠినం చేసుకుంటున్నాడు ఈ వ్యక్తి అంటే ఇంకా పాపాన్ని విడిచిపెట్టలేదు కనుక. పాపాన్ని విడిచిపెట్టలేని వాడు ఎన్ని మార్లు దేవుని మాటలు విన్నా హృదయాన్ని కఠినం చేసుకుంటాడు. పర్వాలేదులే, చాలా మంది చేస్తున్నారు కదా, నేను చేస్తే తప్పేముంది అనుకుంటాడు. సమర్థింపు. అరే వాళ్ళు చేస్తున్నారంటే వాళ్ళకి బుద్ధి లేదు, మరి నీకు? వాళ్ళు చూస్తున్నారంటే వాళ్ళకి బుద్ధి లేదు, మరి నీకు? అలా అనుకోలేదు.